హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro Nature. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మీకు ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది. మీ అన్ని ఈ విషయం తెలియాలనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మన కంటెంట్ ఏంటనేది మీకు తెలుసు కాబట్టి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ మనం టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే నాకు కొంచెం జలుబు అయింది, మాట అది కొంచెం బరువుగా వస్తుంది, అలాగే కొంచెం ఊపిరి తీసుకోవడానికి కూడా కొంచెం కష్టంగా ఉంది. సో ఎంత నిజాలు ఎంత అబద్ధాలు అనేది మనకు అంతగా తెలియదు, ఎందుకంటే నాకు కూడా ఈరోజే తెలిసింది. తెలిసినమ్మటే మీకైతే వీడియో చేస్తున్నాను అనమాట. ఒకసారి అయితే ఈ వీడియో చూడండి, చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం. చూసారు కదా ఎంత పెద్ద ర్యాలీ జరుగుతుందో. ఇంత పెద్ద ర్యాలీ ఓన్లీ వైజాగ్లోనే కాదు, ప్రతి రాష్ట్రంలోనూ కూడా జరుగుతుంది. ఇప్పుడు జరిగి ఆగస్టు 8వ తారీఖున ఈ రేపు జరిగింది. అయితే ఇప్పటికి వెలుగులోకి అయితే మళ్ళీ మెల్లిగా వచ్చిందనమాట. సో ఫైనల్గా టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే ఆ అమ్మాయి పేరు వచ్చేసి విక్టీ అనమాట. ఆ అమ్మాయి ఏజ్ వచ్చేసి దాదాపుగా 30 సంవత్సరాలు, 31 సంవత్సరం అని చెప్తున్నారు. సో 30 సంవత్సరాలు వేసుకుందాము. ఆమె వచ్చేసి junior doctor అనమాట. అయితే ఎప్పట్లాగే వాళ్ళ కొలీగ్స్తోని, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ ఇలా ఉంటారు కదా, వాళ్ళతోని వర్క్ చేసుకుంది. అలాగే ఆ రోజు ఎక్కువ వర్క్ ఉండడంతో ప్రజెంట్ అయితే ఒక 8 to 8:30 మధ్యలో అందరూ కొలీగ్స్ అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ మొత్తం అందరూ కలిపి అన్నం తినడం అయితే జరిగింది. ఏదైతే వాళ్ళకి ఇచ్చిన బెడ్స్ అవి రూమ్ కాదు, ఒక సింపుల్గా చెప్పాలంటే ఒక కమిటీ హాల్ అన్నట్టు ఒక పెద్ద హాలు, అందరూ దాంట్లోనే ఫుడ్ తినడం కానీ, అలాగే దాంట్లోనే వీళ్ళకి అందరికీ సెపరేట్ రూమ్లు అయితే ఉండవు కాబట్టి అక్కడే పడుకుంటారు, అక్కడే ఉంటారనమాట. సో ఈ అమ్మాయి వచ్చేసి దాదాపు ఒక నైట్ ఒక 1 గంట వరకు వర్క్ చేసి, ఏమికంటే ఒక రూమ్ లేదు కాబట్టి ఏదైతే కమిటీ హాల్ అని చెప్పాం కదా, కమిటీ హాల్ అంటే కమిటీ హాల్ కాదు, ఒక బెడ్లు ఇస్తారు కదా మామూలుగా రూమ్లో ఈ junior doctor అందరికీ కొన్ని బెడ్లు ఇస్తారన్నమాట, స్టెప్ బై స్టెప్ ఉంటాయి కదా, సో ఆ బెడ్లు అనమాట. అయితే ఆ విధంగా ఈ అమ్మాయి ఏంటి దాదాపు ఒక 1 గంట వరకు వర్క్ చేసి అలసిపోయి ఉంది కాబట్టి జస్ట్ అలాగా పడుకోగానే నిద్ర బాగా పట్టేసింది అనమాట. బాగా పడుకొని పోయింది, బాగా పడుకొని పోయింది. రేప్ చేసిన వ్యక్తి అయితే ఉన్నాడు కదా, ఆయన పేరు వచ్చేసి సంజీవ్ అనమాట. ఆ సంజీవ్ అయితే ఆయనతో పాటు ఇంకా కొంతమంది ఉండొచ్చు. అయితే ఆయన వచ్చేసి ఆయన ఎలా దొరికాడు అసలు, ఈ రేప్ అయిపోయిన తర్వాత తెల్లవారుజామున 4 గంటలకే ఆమె చనిపోవడం జరిగింది. అంతకు ముందే అర్ధరాత్రిలే ఇది మొత్తం అయిపోయింది. అంటే 1 గంటకి ఆమె నిద్రపోతే వీళ్ళు 2 గంటలకు కావచ్చు, 3 గంటలకు కావచ్చు, మొత్తం మీద అయితే 1 గంట 2 గంటల్లో వీళ్ళైతే ఆమెను చంపేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి హాస్పిటల్లో కొంతమంది అయితే ఉంటారు కదా, అంటే సిబ్బంది ఉంటుంది కదా, హాస్పిటల్ మెయింటైన్ చేసిన సిబ్బంది కానీ ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు 4 గంటలకే చూడడం అయితే జరిగిందంట. 4 గంటలకే చూసి వాళ్ళు ఆ 4 గంటల టైంలో అంటే తెల్లవారుజామున 4 గంటలకి వాళ్ళు పోలీసులకి ఇన్ఫార్మ్ చేయకుండా ఇంచుమించుగా 6, 6:30కి అయితే పోలీసులకి అయితే ఇన్ఫార్మ్ చేయడం జరిగిందనమాట. కానీ హాస్పిటల్లో ప్రతి ఒక్కరికి కూడా కరెక్ట్గా 4 గంటలు అంటే 4:30 లోపు మొత్తం అందరికీ తెలిసిపోయింది. అయినా కూడా వీళ్ళైతే పోలీసులు చెప్పడం కానీ ఏది పెద్దగా చేయలేదనమాట. అది కూడా ఆ టైంలో చూస్తే ఎలా ఉందంటే అమ్మాయి పరిస్థితి జస్ట్ మామూలుగా అమ్మాయి రూపం అయితే కనిపించట్లేదు అనమాట. అంత దారుణంగా, ఎలాగంటే చెప్పడానికి అది ఎలా ఉంది, కాళ్ళు మన స్ట్రైట్గా ఉన్న కాళ్ళు అడ్డగా ఇదొకటి ఇటొకటి తిరిగేసాయి. కాళ్ళు అయితే మొత్తం కాళ్ళు ఇరిగిపోయాయి అన్నమాట, లోపల దుమ్ములయ్యి ఇరిగిపోయి సపరేట్గా పడి ఉన్నాయి. అలాగే ఇంకా నెక్స్ట్ వచ్చేసి మొత్తం ప్రైవేట్ పార్ట్స్ అని ఇంకా మొత్తం అంతా గలీజ్గా చేసేసారనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ముఖం మీద వచ్చేసి గాయాలు, విపరీతమైన పన్ను ఘాట్లు, నెక్స్ట్ వచ్చేసి గాజు పెంకులు, కళ్ళల్లో గాజు పెంకులు, అలాగే ఫేస్ మొత్తం విపరీతమైన గాయాలతోనైతే ఒక రక్తం మడుగులో ఫుల్గా నిండిపోయి ఉండిపోయిందనమాట. ఆ విధంగా చూసిన సిబ్బంది ఎవరైతే హాస్పిటల్లో ఉంటారు కదా, వాళ్ళు చూసి అయితే పెద్ద డాక్టర్లకి వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో ఆ విధంగా అయితే ఆమె చనిపోవడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ రేప్ ఎవరు చేశారనేది మొత్తం ఒక 2 డేస్ తర్వాత, అంటే ఆ మార్నింగ్ 6, 6:30 లోపల పోలీసులు వచ్చారు. వాళ్ళు వచ్చి ఏం చెప్పారంటే ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుందని చెప్పేసి ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీకి అయితే ఇన్ఫార్మ్ చేయడం జరిగిందనమాట. వాళ్ళకి ఏం చెప్పారంటే మీ అమ్మాయి సూసైడ్ చేసుకొని చచ్చిపోయిందని చెప్పారు వాళ్ళ ఫ్యామిలీకి. వాళ్ళైతే ఎమ్మట వచ్చి అమ్మాయి పరిస్థితిని అదంతా చూసి అమ్మాయికి బాగా దగ్గరైన ఒక అంటే తల్లిదండ్రులు ఇంకా వేరే వాళ్ళకి చెప్పడానికి అవకాశం కూడా లేదు, అంత ఇదిగా అంత దారుణంగా చేశారు కాబట్టి అమ్మాయికి సంబంధించిన కొంత ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళైతే చెప్పడం జరిగిందనమాట. అంటే వీళ్ళ గురించి కాదు, జస్ట్ ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి, తల్లిదండ్రికి అమ్మాయి ఇలా ఉంది, అంటే అందరికీ కూడా ఆ అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేసిందనమాట. ఆ అమ్మాయికి కొంచెం దగ్గర చుట్టం అవ్వచ్చు, నాకు అంతగా తెలియదు, కొంచెం దగ్గర చుట్టం అవ్వచ్చు. ఆ అమ్మాయి వచ్చేసి అందరికీ చెప్పింది, ఆ అమ్మాయి పరిస్థితి ఇలా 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 ఉంది అని చెప్పేసి అందరికీ చెప్పడం జరిగిందనమాట. తర్వాత ఏమైందంటే కొన్ని రోజుల తర్వాత ఒక 2 days 3 days తర్వాత పెద్ద ఆఫీసర్లకి, కొంతమంది పోలీస్ ఆఫీసర్లు ఫస్ట్ ఫస్ట్ అయితే ఇది సూసైడ్ అనే పోలీసులే నిర్ణయించేశారనమాట. అయితే మరి పోలీసుల హస్తం కూడా ఏమైనా ఉందా అంటే వాళ్ళు ఏమైనా చేశారని కాదు, పోలీసులు ఏంటంటే వాళ్ళు సూసైడ్ అని అంత దారుణంగా పడున్న అమ్మాయి మీద కాళ్ళు చేతులు ఇరిగిపోయి పన్నుఘాట్లుండి గోర్లతో రెక్కేసి, నెక్స్ట్ వచ్చి కళ్ళల్లో గాజు పెంకులు ఈ విధంగా ఉండి, అది కూడా ఒక హాల్లో పడుండి, అలాంటి దగ్గర పడినప్పుడు సూసైడ్ ఎలా చేసుకుంటుంది? ఒకవేళ సూసైడ్ చేసుకుంటే ఫ్యాన్ కూరేసుకుంటారు మామూలుగా, లేదంటే బిల్డింగ్ పైనుంచి దూకేస్తారు, ఈ విధంగా ఉంటారు. అలా కాకుండా ఒక అమ్మాయి ఒక పన్నుఘాట్లతోని గోర్లతో రెక్కేసి ఈ విధంగా ఉన్నప్పుడు ఎలాగ సూసైడ్ అంటారు? అదొకటి పోలీసుల మిస్టేక్ అయితే అక్కడ ఉందన్నమాట. నెక్స్ట్ అదే పోలీసులు పై ఆఫీసర్లు ఉంటారు కదా, వాళ్ళైతే మొత్తం ఆరా తీశారు. ఆ రూమ్లో అదేదైతే వీళ్ళకి ఇచ్చిన బెడ్స్ చాలామంది దగ్గర దగ్గర ఒక 20-30 మందికి బెడ్స్ ఇస్తారు కదా, ఆ ఒక్క రూమ్లో అయితే సీసీ కెమెరాలు అయితే లేవంట. అయితే చుట్టుపక్కల మనకి ఇంకా ఉంటాయి కదా, హాస్పిటల్ అయిన తర్వాత బయట మొత్తం కెమెరాలు ఉంటాయి కాబట్టి హాస్పిటల్ బయట అలాగే లోపల కూడా కొన్ని కెమెరాల ద్వారాగా వీళ్ళైతే ఆ ఫుటేజ్ మొత్తం తీసి బాగా పరిశీలించిన తర్వాత ఇందాక చెప్పాను కదా సంజీవ్ అని, ఆ సంజీవ్ అనే అతను వెళ్ళడం జరిగింది. వెళ్ళప్పుడు వీళ్ళు ఎలా నోటీస్ చేశారంటే అతనే చేశాడు అనే క్లారిటీ ఎలా వచ్చిందంటే ఆయనకు ఒక బ్లూటూత్ సెట్ ఒకటి ఉండేది అనమాట. అది వెళ్ళినప్పుడు ఉంది, కానీ మళ్ళీ లోపల నుంచి అంటే ఈయన వెళ్ళి ఒక 45 మినిట్స్ తర్వాత ఒక 40 మినిట్స్ తర్వాత మళ్ళీ బయటకు వచ్చాడు అనమాట. బయటకు వచ్చినప్పుడు వెళ్ళప్పుడు ఉంది కానీ వచ్చినప్పుడు లేదు. తర్వాత ఆ సంజీవ్ ఆ ఫేస్లో ఒక టెన్షను, ఒక భయం, ఏదో ఏదో జరుగుతుందన్న కంగారు, అలాగా ఆ విధంగా అయితే ఆయన చూడడం జరిగింది ఆ కెమెరాలో. సో మనమైతే చూడలేదు, ఒక యూట్యూబర్ ద్వారా మనం కూడా తెలుసుకున్నాము. సో ఆ విధంగా అయితే జరిగిందంట. నెక్స్ట్ వచ్చేసి అప్పుడు ఆ ఎయిర్ సెట్, అదే బ్లూటూత్ ఎయిర్ సెట్ ఉంది కదా, బ్లూటూత్ వచ్చేసి అక్కడ పడిపోయింది కాబట్టి అది తీసుకొని అంతకు ముందే వీళ్ళు సంబంధించిన అంటే సంజీవ్కి సంబంధించిన సర్కిల్లో కొంతమంది ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటారు కదా, కొలీగ్స్ అవని ఫ్రెండ్స్ అవని, ఇంకా వాళ్ళ ద్వారాగా వాళ్ళందరి ఫోన్లు తీసుకున్నారు. దగ్గర దాదాపు ఒక 7-8 మంది ఫోన్లు అయితే తీసుకొని పక్కన పెట్టి వీళ్ళు ఆ బ్లూటూత్ అనేది అంటే పోలీసు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేశారంటే తెలివిగా ఆ బ్లూటూత్ ఉంది కదా, ఏ ఫోన్కి అయితే కనెక్ట్ అవుతుందని చెప్పేసి ఆ ఫోన్కి కనెక్ట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే అలాగ అందరి ఫోన్లు పక్కకు పోయిన తర్వాత సంజీవ్ అనే అతను ఫోన్కి అయితే కనెక్ట్ అయ్యడం జరిగిందనమాట. ఆయన మెల్లోదే మిస్ అయ్యింది, అలాగే ఆయన ఫోన్కే కనెక్ట్ అయింది కాబట్టి ఈజీగా పోలీసులు అయితే ఆయన్ని గుర్తించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఆయన గుర్తించిన తర్వాత ఆయన మాట్లాడే మాటలు, చేశాను అయితే ఏం చేస్తారు, చంపేతే చంపేయండి, ఉరి తీస్తే తీసేయండి అన్నట్టు మాట్లాడడం అయితే జరిగిందంట. అయితే అంత ఇదిగా మాట్లాడాల్సింది అవసరం ఉంది. అయితే ఇంకొకటి ఏంటంటే, సరే ఆయన మాట్లాడారు, ఆయన ఒక్కరిదే కాదు, ఆయన ఒక్కరి హస్తం ఉందంటే అంత పెద్ద రేపు అయితే జరగదు. ఎందుకంటే కాళ్ళు ఇరిపేసి తర్వాత పన్నుఘాట్లు రెక్కేసి ఈ విధంగా అయితే ఉండదు. నెక్స్ట్ వచ్చేసి doctor చెప్పిన విధంగా doctor పోస్ట్ మార్టం తర్వాత ఏం తేలిందంటే ఆ అమ్మాయిని దాదాపు గ్యాంగ్ రేప్ అనే చెప్పాలి, గ్యాంగ్ రేపే చెప్పాలని కాదు, గ్యాంగ్ రేపే. ఎలాగంటే ఆ doctor ఏమన్నాడంటే, వీర్యము ఒక మనిషికి వచ్చే వీర్యం ఎంత ఉంటుంది, బాగా అంటే ఒక 10 గ్రాములు లేదంటే ఒక 20-30 గ్రాములు ఉండొచ్చు. కానీ అక్కడ 151 గ్రామ్ అయితే ఉందన్నమాట. 150 గ్రామ్స్ అయితే ఉండడం అయితే జరిగిందనమాట వీర్యము. అంత అంటే దాదాపు ఒక 6-7 మంది అన్నా కూడా తక్కువైనా చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది పెద్ద గ్యాంగ్ రేప్ అయితే జరిగిందనమాట. అసలు నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాను, అందరికీ చెప్తున్నాను, అందరూ వినాల్సిన విషయం కూడా అనేది. ఎలాగంటే ఇప్పుడు ఒక రేప్ అయిపోయిన తర్వాత అబ్బాయిని ఉరి తీయాలి, ఆ లంజోడికి చంపేయాలి, అది ఇది బూతులు తిడుతున్నారో అయిపోయింది. ఒకవేళ ఆడికి అంత పెద్ద పెద్ద బ్యాక్గ్రౌండ్ లేకపోతే ఆయన ఉరి తీసి చంపేస్తున్నాం, ఓకే బాగానే ఉంది, పోలీసులు కానీ పెద్ద చట్టాలు కానీ ఏమన్నా కానీ. కానీ ఆడే ఒక సీఎం కొడుకు లేదంటే ఒక పెద్ద పెద్ద కొడుకులు అనుకో, అంటే ఒక సీఎం కొడుకనే కాదు, అంతకన్నా డబ్బు ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి ఒక పెద్ద డబ్బున్నోడు కొడుకు అయితే ఖచ్చితంగా ఆడు case నుంచి అయితే బయట బతికి బట్ట కడుతున్నాడు ఖచ్చితంగా. ఆడు అలా బతికి బట్ట కట్టడానికి కారణం డబ్బు. డబ్బుకి ఎలాంటిదైనా మారిపోతుంది. కాబట్టి నేనేమంటున్నా అంటే ఒకరిని చేసినప్పుడు ఇలాంటి చేసేది ఎవడో చేయడు. నిజంగా చెప్తున్నాను, కామం అనేది ప్రతి ఒక్కరిలోనే ఉంటుంది. కామం ఉన్నోడు ఇలా చేస్తాడని అయితే నేను అస్సలు నమ్మను. ఎలాగంటే కామం ఉన్నోడు బయట చాలామంది డబ్బులు ఇస్తే వచ్చేటోళ్ళు ఉన్నారు, అలాగే లేదంటే ఇటు కొంచెం మంచి పర్సనాలిటీ మంచిగా ఉంటే బయట అమ్మాయిలు కూడా పడతారు, లేదంటే అమ్మాయిలకి ఎంతో కొంత డబ్బులు ఖర్చు పెట్టినా కూడా కాల్ గర్ల్స్ ఇలాంటి వాళ్ళు వస్తారు. ఇంకోటి ఏమంటున్నానంటే ఇన్ని ఉండగా ఒక అమ్మాయిని అంత కసిగా అంత ఇదిగా చంపాల్సిన అవసరం ఏమొచ్చింది? సరే రేప్ చేశారు, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ అంత ముక్క ముక్కలు చేసేసి ఏ కాలుకు ఆ కాలు ఆ దుమ్ములు ఇరిపేసి రక్కేసి ఎంత ఎంత నరకం అయితే అనుభవించి ఉంటుంది. వాళ్ళకి కూడా ఈజీగా అయిపోయింది. ఎందుకంటే ఆమె 1 గంట వరకు వర్క్ చేసి పడుకుంది కాబట్టి ఆమె మరీ మత్తులోకి వెళ్ళిపోయింది. వీళ్ళకి అనుకూలంగా కూడా ఉందన్నమాట. వీళ్ళు చేసిన అంటే వీళ్ళు అటాక్ చేయడానికి చాలా ఈజీ ప్రాసెస్ అని కూడా చెప్పొచ్చు. అయితే ఇలాంటి వాళ్ళకి అసలు ఏం జరిగితే బాగుంటుంది, అసలు ఇలాంటి పనులు ఎలా చేస్తారంటే ఖచ్చితంగా ఇదైతే కామాంధులు కాదు, ఇది కామాంధులు చేసే పని అయితే కాదు. పెద్ద సైకో నా కొడుకులు వీళ్ళు. ఇది ఎందుకని చెప్తున్నానంటే ఇలాంటి వాళ్ళందరూ ఇంత ఘోరంగా చంపాలి, ఇంత ఘోరంగా రేప్ చేయాలని ఆలోచించే ప్రతి నా కొడుకు ఎలా ఉంటాడంటే వీడు డ్రగ్స్ తీసుకుంటాడు. కేవలం మందు తాగినోడు మాత్రమే చేయడు ఇలాంటివి. మందు తాగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బహుశా చిన్న చిన్న కుర్రోళ్ళు పక్కన పెడితే ఎక్కువ మోతాదులో 40 సంవత్సరాల నుంచి పైబడిన వాళ్ళు ప్రతి ఒక్కరు తాగుతాడు. మరి వీళ్ళందరూ చేయలేదే, వీళ్ళందరూ రేప్ చేయట్లేదే, మందు తాగినోడే చేస్తాడు అని అనుకుంటే మందు తాగినోడు ఇంతమంది ఉన్నారు, ఇంతమంది ఎవడు చేయట్లేదే, వీడొక్కడే ఎందుకు చేస్తున్నాడు? వీళ్ళు సైకోనా కొడుకులు. ఆడికి కూడా ఒక 35-40 సంవత్సరాలు అయితే ఉంటాయి, అది కూడా చెప్తున్నాను. 35-40 సంవత్సరాలు అయితే ఉంటాయి. వాళ్ళు ఉండే హాస్పిటల్ ఉందో వాళ్ళందరితో కూడా ఒక ర్యాగింగ్ లాగైతే చేసేది కూడా ఉంది. ఇన్ని ఉన్నోళ్ళని అసలు ఈ ర్యాగింగ్లు చిన్న చిన్న ర్యాగింగ్లు అప్పుడే కట్ చేస్తే అలాంటి నా కొడుకుల్ని కట్ చేసి పక్కన పడితే ఏ సమస్య ఉండదు. అలాంటి నా కొడుకుల్ని చిన్న చిన్న తప్పులే కదా అని చెప్పేసి వదిలేసినప్పుడే ఇలాంటివి అయితే మొదలవుతున్నాయి అనమాట. అయితే నేనేమంటున్నా అంటే ర్యాగింగ్ చేయడం ఇలాంటివి చాలా చూసాము. సరే ప్రతి ఒక్కరిని ర్యాగింగ్ చేసిన ప్రతి ఒక్కరిని శిక్షించలేము, ఎందుకంటే అది బై మిస్టేక్ చేసి ఉండొచ్చు, ఏదో పక్కన పెడేస్తే అదంతా కూడా. ఇలాంటి నా కొడుకులైతే ఖచ్చితంగా వీళ్ళందరూ డ్రగ్స్ తీసుకున్న కొడుకులే ఉంటారు ఖచ్చితంగా. ఎవరినైనా క్షమించవచ్చు కానీ డ్రగ్స్ తీసుకున్నోడిని మాత్రం ఆడిని క్షమించినా సరే ఆడి మీద ఒక కన్నేసి ఉంచాలి, ఖచ్చితంగా చెప్తున్నాను, ఒక కన్నేసి ఉంచాలి. ఇలాంటి నా కొడుకులు ఇలాంటి చేసినప్పుడు అందరికీ భయం ఉండాలంటే ఖచ్చితంగా వాడికైతే కట్ చేసి పారేయాలి. ఉరి తీస్తే వేస్ట్, అసలు ఉరి తీస్తే వేస్ట్. ఎందుకంటే ఇంత కామాంధుడు, ఇంత సైకో నా కొడుకులు అది కట్ చేసి పారేసామనుకోండి, అది కట్ చేస్తే ఖచ్చితంగా ఆడు ఎన్నో రోజులు బతకడు. ఆ నరకం అనుభవించి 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 ఏదో ఒక రోజు ఆడే చేస్తాడు, మనం చంపాల్సిన అవసరం లేదు. కాబట్టి అది కట్ చేసి పడేస్తే చాలు. ఇలాంటి నా కొడుకులకి అలాగే చేయాలి. లేదు మనం కేసులు ఎట్టేసి అది చేసి ఇది చేసి ఆ కేసులో 2-3 సంవత్సరాలు నడిచి ఏదోలా బయటకు వచ్చేస్తాడు వాడు. ఎలా ఉంటుందంటే ఒక 3-4 సంవత్సరాలు గడిచే కొద్దీ మనకే ఆ కోపం పోతుంది.
పోనీలే ఇంకేం చేస్తావు, ఇలాంటి జరుగుతూనే ఉంటాయిలే అనిపిస్తుంది. కాబట్టి జరిగిన అమ్మటే కట్ చేసి పారేసాం అనుకోండి, ఏ ఇష్యూ లేదు. ఉరి తీయాలంటే ఆ కోర్టుకి వెళ్ళాలి, దానికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి బోచ్చెడు కేసులు ఉంటాయి. ఈ కేసులన్నీ కాదు, దీనికి అందరికీ ప్రతి ఒక్కరికి భయం ఉండాలంటే ఖచ్చితంగా కట్ చేసి పారేస్తేనే భయం ఉంటుంది. ఖచ్చితంగా ఇలాంటి పనులు చేయకుండా ఉంటారు. అంటే దీంట్లో ఎంత నిజాలు ఉన్నాయి ఎంత అబద్ధాలు ఉన్నాయి అనేది పక్కన పెడితే గ్యాంగ్ రేప్ అనేది నిజం. గ్యాంగ్ రేప్ అనేది నిజం. పోస్ట్ మార్టంలోని అది ఈజీగా తేలదు. పోస్ట్ మార్టంలో తేలిందంటే అది నిజమై ఉంటుంది, పక్కా నిజం. ఎందుకంటే మీలాగే నేను కూడా ఒకరు చెప్పిందే విన్నాను కాబట్టి, నేనైతే కళ్ళారా చూసింది అయితే కాదు కాబట్టి చెప్తున్నాను. ఎవరన్నా కూడా ఇలాంటి విషయాల్లోని నేను అనుకుంటున్నాను, మీడియా ఛానల్లో అవని, యూట్యూబర్లు అవని, ఏ సోషల్ మీడియా అవునా కానీ ఇలాంటి విషయాల మీద ఎవరు కూడా తప్పుడుగా ప్రచారం అయితే చేయరని నేను అనుకుంటున్నాను. బహుశా చేస్తే చేసి ఉండొచ్చు, అదైతే పక్కన పెడితే ఇలాంటి నా కొడుకులకి చెప్పాను కదా, కట్ చేసి పడేయాలి. సో ఇదనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా దీనికి ఈ సమస్యని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరి దృష్టికి తీసుకెళ్ళాలి ఈ విషయాన్ని. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి నా కొడుకుల్ని అసలు ఎలా శిక్షిస్తే బాగుంటుంది అనేది కూడా మీరైతే కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఇలాంటి నా కొడుకుల్ని కట్ చేస్తే బాగుంటుందా, మీకు వచ్చిన ఆలోచన చెప్పండి. ఇలాంటి నా కొడుకుల్ని వేస్ట్, నేను చెప్తున్నాను కదా, ఇలాంటి పనులు చేసిన నా కొడుకులు అందరూ సైకో నా కొడుకులే. ఎవడు కూడా నేను చెప్తున్నాను, కామ్ అనేది ప్రతి ఒక్కడికి ఉంటుందండి. కానీ అందరూ ఇలా చేస్తారా? అసలు కామ్ ఉన్నది సరే, ఇంత నానా ఇంత దారుణంగానా? ఇది కామ్ అంటారా లేదంటే కసి అంటారా? ఒక పగోడి మీద కూడా మనకి అంత కసి ఉండదు. కళ్ళల్లో పడి రక్తం వచ్చిందంట, కళ్ళల్లో పడి రక్తం, చెవుల్లో పడి రక్తం, ముక్కులో పడి ఇన్ని రకాలుగా నవరంధ్రాలు అంటారు కదా, అన్ని రంధ్రాల్లో పడి బ్లడ్ వచ్చింది. మరి ఇలాంటి నా కొడుకులు ఏమనాలి? మీరైతే ఏమంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? సో వీడియో అయితే ఇదనమాట. మీ అందరి దృష్టికి తీసుకురావాలనే ఈ వీడియో అయితే చేశాను. దీంట్లో ఎంత నిజాలు ఎంత అబద్ధాలు అనేది పక్కన పెడితే గ్యాంగ్ రేప్ జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు యూట్యూబ్ ఛానల్ ఉన్నా, ఇన్స్టాగ్రామ్ ఐడి ఉన్నా, లేదా వేరే ఏది ఉన్నా సరే, మీకు ఉన్నా లేకపోయినా ఒక వీడియో అయితే పెట్టేసి వదిలేసేయండి. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరి దృష్టికి వెళ్ళాలి. ముఖ్యంగా మన ప్రధానమంత్రి మోదీ గారికి అయితే ఖచ్చితంగా ఈ వీడియో చేరుకోవాలని అనుకుంటున్నాను. ఆ నా కొడుకులకి కఠినంగా శిక్ష అయితే వెయ్యాలి. అలాగే ప్రతి నా కొడుక్కి ఇలాంటి ఆలోచన ఉన్న ప్రతి నా కొడుక్కి ఈ భయం అనేది ఉంటుంది అనమాట. కాబట్టి మీకు వీలైనంత మందికి షేర్ చేయండి. మీకు ఇన్స్టాగ్రామ్ ఏది లేకపోయినా కూడా ఒక వీడియో చేసి సోషల్ మీడియా అయితే పెట్టండి, ఓకేనా? Okay friends.